అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో వాహనమిత్ర ఆటో మ్యాక్సీ ట్యాబ్ డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు కదా, ఎప్పుడు ఇవ్వబోతున్నారు, డేట్ ప్రకటించారు, అప్లికేషన్స్ కూడా ఎప్పటి నుంచి తీసుకుంటారు కూడా డేట్ చెప్పడం జరిగింది. ఎలా అప్లై చేసుకోవాలి, వీరికి మాత్రమే ఇస్తారంటే ఏంటని చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్ వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే వెనకాల కనబడుతున్న ప్రోడక్ట్స్ మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన వాట్సాప్ నెంబర్ ఉంది, మీరు ఫోను చేసుకోవచ్చు. వాట్సాప్లో క్యాటలాగ్ ఉంది, అక్కడ కూడా యాడ్ చేసుకుని మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. యూనిక్ స్పెండింగ్ గ్యాజెట్స్ అలాగే అమెజాన్ ఫ్లిప్కార్ట్ కంటే తక్కువ అమ్మటం జరుగుతుంది. ఓకే చూడండి, మనకి దసరా కల్లా మనకి వాహనమిత్ర కింద ఆటో మ్యాక్సీ ట్యాక్స్ క్యా డ్రైవర్లకి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పడం జరిగింది. అది ఎలా అప్లై చేసుకోవాలని చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ నెల పదిహేను నుంచి సచివాలయంలో అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు అనమాట. సో ఈ సచివాలయంలో అప్లికేషన్స్ పాత వారికి ఏమో రెన్యువల్ చేస్తారు, కొత్త వారి దగ్గర అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి, వెహికల్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఉండాలి. టీఎస్ వెహికల్ తెచ్చుకుని అంటే తెలంగాణ వెహికల్ తెచ్చుకుని ఇక్కడ తోలుకున్నట్టు కాదు, ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ ఉండాలి, ఆంధ్రప్రదేశ్ లైసెన్స్ ఉండాలి, అలాగే ఆర్సీ కూడా ఆంధ్రప్రదేశ్ చెందినది ఉండాలి. ఇంకో కొత్త మేలుకి ఏంటంటే ఆ బండి మీద ఎటువంటి చలాన్లు కానీ ఉంటే మీకు పథకాన్ని ఎవరు. ఇది మాత్రం కొత్త షాకు. జగన్ గారు ఎలాంటి రూల్ పెట్టలేదు, కానీ తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం ఒక రూల్ పెట్టింది. ఏంటంటే మీరు కానీ ఆటో మీద కానీ మీకున్న ఏదైతే ట్యాక్సీ వెహికల్ మీద కానీ ఏదైనా చలాన్లు ఉంటే ఇచ్చే అవకాశం లేదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై కల్లా మీరు బ్రేక్ అయ్యి అయితే ఉండాలి. Ration card, Aadhaar card, bank account పుస్తకాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. పదిహేడు తేదీ నుంచి అక్టోబర్ ఒకటో తేదీన మనకి ఈ పథకాన్ని డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు కల్లా ఫైనల్ లిస్ట్ అనేది వచ్చేస్తుందంట. సో ఏదైనా మార్పులు చేర్పులు చేయాలనుకున్నా కూడా మీరు చేయొచ్చు. సచివాలయంకి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. సచివాలయంలో కూడా మీకు వారు తెలియజేస్తారు. అక్కడ స్టాఫ్ ఉంటారు కదా, డిజిటల్ అసిస్టెంట్, మీకు అప్లై చేయడానికి వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు. ఏదైనా కావాలంటే పొల్యూషన్ ఏదైనా కావాలంటే మీరు అన్నీ అప్డేటెడ్గా ఉండాలి. మరలా మరలా ఫోన్ చేయొద్దు, దయచేసి ఇది గమనించండి. ఈ సచివాలయ సిబ్బందిని మొత్తం కనుక్కోండి మీరు వెళ్ళి ఎప్పటి నుంచి అంటే పదిహేడు తేదీ కన్ఫాము, ఒకటో తేదీని డబ్బులు వేస్తారు కన్ఫామ్. మిగిలిన మధ్యలో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే రావచ్చు. ఒకవేళ డేట్ ఎక్స్టెన్షన్ చేయొచ్చు, ఎవరికైనా ఇప్పుడు ఇప్పుడు తెమ్మంటే ఎక్కడి నుంచి తెస్తారు. సో ఇప్పుడే ప్రకటించారు కదా, ఒకవేళ డేట్ ఎక్స్టెండ్ చేసినట్లయితే అప్లై చేసుకోవడానికి మీరు కూడా ప్రయత్నాలు చేయండి. ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళండి, ఏమైనా ఇన్సూరెన్స్లు కానీ పొల్యూషన్స్ కానీ బ్రేక్ కానీ లైసెన్స్ కానీ రెన్యువల్ చేయించుకోవాలనుకుంటే టకటక రెన్యువల్ చేయించుకుని మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వెనకాల ఉన్న ప్రోడక్ట్స్ వాట్సాప్లో ఉంది, చక్కగా మీరు ఆర్డర్ చేసుకోండి. మీ ఇంటికి ఉపయోగపడే, మీ పిల్లలకు ఉపయోగపడే, మీ కిచెన్కి ఉపయోగపడే. Thank you.